నమస్తే అందరికీ, welcome to your channel. మేమైతే లలిత జ్యువెలర్స్కి వచ్చినాము. ఇది చైతన్యపురి బ్రాంచ్. మోని పాప ఫస్ట్ బర్త్డే వస్తుంది కదా, సో ఏదైనా ఒక ఆర్నమెంట్ తీసుకుందామని వచ్చినామన్నమాట. బావ అయితే సెలబ్రేట్ చేస్తున్నాడు బర్త్డే. సో ఏదైనా చిన్నదైనా తీసుకుందాం అన్నట్టు ప్లాన్ చేసిన, సో అందుకే వచ్చినామన్నమాట. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి హైప్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే 6 గ్రామ్స్ వరకు చూపించమన్నా అనమాట. సో కొన్ని చైన్స్ అయితే చూపించిండ్రు, అందులో ఫస్ట్ చైన్ ట్రైల్ వేస్తున్నా. యాక్చువల్లీ ఏమంటే 6 గ్రామ్స్లో అంత తక్కువ వెయిట్లో ఇక్కడ లేవంట కలెక్షన్స్. అంటే ఉన్నాయి, కాకపోతే అవి బేబీ చైన్స్ అంట. మనలాంటి వాళ్ళు వేసుకుంటే, అదే పెద్దవాళ్ళు వేసుకుంటే ఏమంటే అది గొంతుకి టైట్ అయిపోతుంది అనమాట. బేబీస్కి అయితే అది ఇప్పుడు సూటబుల్గా ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు కూడా పెద్ద అయిపోయినాక రావు. అంటే లెంత్ కొంచెం పైకి ఉంది చూడండి, నేను వేసుకుంటే ఇట్లా గొంతుకి టైట్గా ఉంది. కానీ ఈ డిజైన్ మాత్రం బాగుండే అనమాట, చాలా బాగుంది. కొన్ని గోల్డే ఉంటాయి, నేను వేరే షాప్లో కూడా చూసిన గోల్డ్వే, కానీ అదేందో రోల్డ్ గోల్డ్ లాగానే కొడుతున్నాయి, డూప్లికేట్ దాని లెక్క కొడుతున్నాయి. ఇక్కడ అయితే బాగుండే అనమాట. అండ్ బయటితో కంపేర్ చేస్తే లలిత జ్యువెలర్స్లో చాలా తక్కువ వేస్టేజ్ చేస్తున్నారు. బయట అయితే నార్మల్గా 18%, 15% ఇష్టం వచ్చినట్టు వేసేస్తున్నారు. కానీ లలిత జ్యువెలర్స్లో ఈ చైన్స్ నేను చూస్తున్నా కదా, దీనికి 6% వేస్తున్నారనమాట. ఇవన్నీ మషిన్ మేడే, కొన్ని హ్యాండ్ మేడ్ కూడా ఉన్నాయంట ఇందులో. అయితే నేను వేసుకుంటే టైట్ అవుతుంది కదా, సో రిచా మీద ట్రైల్ వేసి చూస్తున్నా అనమాట. రితిషాకి చూడండి లెంత్ ఈడి దాకా వచ్చింది, రితిషాకి కూడా ఆల్మోస్ట్ అంతే వస్తుంది. అంటే ఈ చైన్స్ ఇప్పుడే వస్తాయి. ఒకవేళ నేను మోని పాపకి తీసుకొని గిఫ్ట్ చేసినా కానీ తను ఒక 12 ఇయర్స్ అదే స్కూల్ ఏజ్లో వేసుకోగలుగుతుంది, తర్వాత ఇంకా రావు. నేనేమంటే నేను ఏదైనా తనకి ఆర్నమెంట్ గిఫ్ట్ చేస్తే తను లైఫ్ లాంగ్ పెట్టుకోవాలి, పెద్ద అయినా కానీ దానికి వేసుకోనికే రావాలని నా ఉద్దేశం అనమాట. సో అందుకే కొంచెం లెంత్ ఎక్కువనే చూపించండి అన్న అని అయితే చెప్తున్నా. నేను, మా ఆయన, మా అత్త, మణికంఠ వచ్చినాం అనమాట షాపింగ్కి. మా ఆయన ఫుల్ బిజీ, ఆయనని అడుగుతా ఉన్నా అనమాట, పోదాం పోదాం షాపింగ్కి అని అంటే సరే అని చెప్పి ఒకరోజు ఆఫీస్ అయిపోయిన తర్వాత వచ్చిండ్రు. సో వెంటనే తయారైపోయి వెళ్ళిపోయినాము. ఇంకొకటి ఏమంటే నేను లలితా జ్యువెలర్స్లో ఇప్పటిదాకా ఏం కొనలే. మేము ఎప్పుడైనా కొన్నా కానీ మా ఇంటి దగ్గర ఉన్న జ్యువెలరీ షాప్లోనే కొన్నా, సైదాబాద్లో. అక్కడ బాగానే ఉంటాయి, కాకపోతే ఇందులో కొంచెం వేస్టేజ్ తక్కువ కదా అని చెప్పి ఫస్ట్ టైం ఇంట్లోకి వచ్చినామన్నమాట. డిజైన్స్ అయితే చేస్తుండ్రు. అండ్ ఇందులో ఎంతమంది ఉండే అండి మేము పోయిన రోజు. అండ్ మేము పోయిన రోజు కాస్ట్ వచ్చేసి 91,500 ఉండే అనమాట. ఒక్క గ్రామ్కి ఒక 9,150 అనమాట. అట్లా ఉంది. అదేందో మా ఎంగేజ్మెంట్ అప్పుడు 70,000 చిల్లర ఉండే, అచానక్ ఈ 2 నెలల్లో ఇంతగానం ఎందుకు పెరిగిపోయిందో అర్థమైతలే. పెరుగుడు మాత్రం వేలకు వేలు పెరిగిపోతుంది, తరగడం మాత్రం 100 రూపాయలు 200 రూపాయలు ఇట్లా తగ్గుతుంది. ఏంటో ఈ గోల్డ్ అసలు నిజంగా మధ్యతరగతుల్లో అసలు కొనలేరండి, కొనలేరంటే కొనలేరు. కొనాలి అంటే స్కీమ్స్ అవి ఇవి కట్టుకోవాలి అంతే. ఆ స్కీమ్స్ కూడా మనలాంటి వాళ్ళకి ఏడికైనా సెట్ అవుతాయి. అండ్ నేను చూసిన చైన్స్ ఇవి చూడండి, ఈ రెండు సెలెక్ట్ చేసిన, మా ఆయనకు చూపించిన.
అయినా కూడా నచ్చినాయంట. సో ఇవి ఈ రెండింటి ఎస్టిమేషన్ వేయమని చెప్పిన అనమాట. ఎస్టిమేషన్ వేసి ఇచ్చిండ్రు, కానీ నాకు ఇంకా ఏమంటే ఇంకేదైనా కలెక్షన్స్ ఉంటే బాగుండు, ఇంకేదైనా ఉంటే బాగుండు అనేసి అనిపిస్తుంది. కానీ అంటే మనం అనుకున్న దాంట్లో మాత్రం ఇవే బెటర్గా ఉన్నాయన్నమాట అక్కడ. And please ignore my hair and face. నా హెయిర్ అయితే ఎక్స్ట్రీమ్గా డ్రై అయిపోయింది, అసలు అట్లా ఉందని చెప్పి నాకు ఇప్పుడు వీడియోలో చూస్తే తెలుస్తుంది. అండ్ బండి మీద వచ్చినాం కదా, ఇంకా పిచ్చిగా అయిపోయింది. అండ్ నాదైతే బేసికల్లీ యాక్నీ స్కిన్నే అనమాట. నాకు చాలా యాక్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వాటి మార్క్స్ ఉంటా ఉంటాయి. ఏం చేయాలి ఇంకా దానికి ఏం చేయలేను కదా, సో ప్లీజ్ ఇగ్నోర్. నాకు ఈ చైన్ అయితే నచ్చింది. దీని వెయిట్ 6.1 ఉండే అనమాట. కాకపోతే ఏమంటే చైన్ అంతా ఒక్క రంగు ఉంది, దానికి ఉండి ఉంటుంది కదా హుక్, అదేమో డిఫరెంట్ కలర్లో ఉంది. ఇదేంటి ఇట్లుంది అని చెప్పేసి అడుగుతున్నా, అది పాలిషింగ్ అండి, అది అట్లనే ఉంటుంది అనేసి అంటుండ్రు. అదేందో మరి చైన్ అంతా ఒక్క రంగులో ఉంది, అది హుక్ మాత్రం వేరే రంగులో ఉంది. సో అదే చూస్తున్నాం అనమాట. ఇంకా షాప్ అయితే ఇట్లా ఉంది. చాలామంది ఉండే ఆ రోజు. మేము వెళ్ళిన తర్వాత కూడా ఒక 10-15 నిమిషాలు అట్లనే నిలబడిపోయినాం. వేరే వాళ్ళు పోయిన తర్వాత మాకు ఇక్కడ సీటు దొరికింది, కూర్చుంటే చూపించిండ్రు. అండ్ ఎస్టిమేషన్ కూడా వేసి ఇచ్చిండ్రు.
ఒక డ్రెస్ కొననీకనే
నేను 100 సార్లు ఆలోచిస్తా, అట్లాంటిది గోల్డ్ కొనడంలో ఇంకా ఎక్కువ ఆలోచిస్తా కదా. అండ్ అక్కడనేమో పాత గోల్డ్ అక్కడ ప్యూరిటీ చెక్ చేస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడనేమో మొత్తం నెక్లెస్లు అవి ఇవి ఉన్నాయి, అందుకే మీకు చూపిస్తున్నా. ఇవి కూడా నాకు రోల్డ్ గోల్డ్ దానిలాగా అనిపిస్తున్నాయి, కానీ ఇవి గోల్డ్. అంటే ఈ మధ్యలో డిజైన్స్ ఇట్లా వచ్చినట్టున్నాయి. మా అక్క పెళ్ళప్పుడు డిజైన్స్ అన్నీ రూబీ, అదే పచ్చలు కెంపులు అంటారు కదా, అట్లా ఉంటుండే అనమాట. ఇది ఇంకో జ్యువెలరీ షాప్, ఖజానా జ్యువెలర్స్ అనమాట. ఈ షాప్స్ అన్నీ మాకు మా తమ్ముడే చేయించిండు. ఇవి అన్ని షాపులు మన కాలేజ్ ఎదురుగా ఉన్నాయన్నమాట. కాలేజ్ కిందనేమో మానేపల్లి, తర్వాత లలిత, ఖజానా, మలబార్, జాయ్ అలుకాస్, జోస్ అలుకాస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ తిరిగినాం మేమైతే. ఒక్క చైన్ కొన్నికే నిజంగా నేనైతే అన్ని దుకాణాలు తిరిగేసిన అనమాట. ఎస్పెషల్లీ ఈ ఖజానా జ్యువెలర్స్లో అయితే కలెక్షన్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. నిజంగా ఇతను చూపించిండు ఎంత బాగున్నాయో, నాకు ఎంత పిచ్చి పిచ్చిగా నచ్చేసినాయి ఈడ. అండ్ నేను అనుకున్న వెయిట్లో అదే 6 గ్రామ్స్లో చాలా అంటే చాలా డిజైన్స్ చూపించిండు. ఇక్కడ కూడా 2-3 డిజైన్లు నచ్చినాయి నాకు. అండ్ ఈ షాప్లో 4 గ్రామ్స్లలో కూడా ఉన్నాయి, 5 గ్రాములలో కూడా ఉన్నాయి. అండ్ అవి కూడా లుకింగ్ ఎంత బాగున్నాయి తెలుసా, బ్రాడ్గా అంటే చూడడానికి ఎన్నో గ్రామ్స్ అన్నట్టు కనిపిస్తుంది. చాలా మంచిగా ఉన్నాయి అన్నమాట ఈ షాప్లో అయితే కలెక్షన్స్. సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్ అండి. చాలా చూపించిండు ఈయన. రితిషాకేష్ చూస్తున్నా చూడండి.
మా తమ్మునికి
కూడా 2 డిజైన్లు నచ్చినాయి, ఇంకా అవి కూడా ట్రైల్ వేసి చూసినాము. అండ్ ఫైనల్గా అయితే ఒక 2 డిజైన్స్ సెలెక్ట్ చేసినాము. ఆ రెండింటి ఎస్టిమేషన్ వేయించుకున్నాము. కాకపోతే ఇక్కడ ఏమంటే అది వేస్టేజ్ ఛార్జెస్ ఎక్కువ వేస్తున్నట్టు అనిపించింది. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇవన్నీ హ్యాండ్ మేడ్ అంట. మీరు లలిత అంటున్నారు కదా, అక్కడ మెషిన్ మేడ్ ఉంటాయి కాబట్టి వాళ్ళు 6 గ్రామ్స్ వేస్తారు, డిజైన్ని బట్టి కూడా వేస్టేజ్ ఉంటుంది అనేసి అంటున్నారు. ఎస్టిమేషన్ అయితే వేయించుకొని బయటకైతే వచ్చేసినాం. ఇక్కడ బోనాలు అవుతుండే అనమాట. చైన్ అయితే తీసుకోలేదు, ఆకలి వేస్తుందని చెప్పి ఇక్కడ తిన్నీకి వచ్చినాం అనమాట. రితిష ఏడుస్తుంది, ఎందుకంటే అదేంది ట్రైన్ రెస్టారెంట్కి పోదాం అంటుంది ఆమె. దాని పక్కన ఉన్న నాయుడు గారి కుండ బిర్యానీకి వచ్చినాం అనమాట మేము. సందీప్ బావ ఆల్రెడీ కొంపల్లిలో ట్రైన్ రెస్టారెంట్కి తీసుకెళ్ళినుండే. అక్కడ ఏం పెద్ద కొత్తగా ఉండదే, ఇంట్లో ఎట్లుంటుందో చూద్దాం అని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొచ్చినాము. మా ఆయన కూడా ట్రైన్ రెస్టారెంట్కే తీసుకెళ్దామని అనుకున్నాడు, కానీ మా తమ్ముడు ఏమంటే ఇంట్లోకి పోదాం అక్క అనేసి అంటుండు. ఇంకా మా అత్త కూడా రితిషాని సంజాంచి ఇంట్లోకే తీసుకొచ్చింది అనమాట. చూడని ప్లేసులు కూడా, సారీ, టేస్ట్ చేయని ప్లేస్లో కూడా టేస్ట్ చేయాలి, ఆల్రెడీ ట్రైన్కి వెళ్ళినాం కదా అనేసి వీటికి తీసుకొచ్చింది. అండ్ బయట ఫోటోలు తీస్తుంటే కూడా చూడండి మొహం ఎట్లా పెట్టేసుకుందో, అలిగిందనమాట మా మీద. కుండ బిర్యానీ మేము ఎవ్వరం ఎప్పుడు టేస్ట్ చేయలేదన్నమాట. సో టేస్ట్ చేద్దాం అక్క అనేసి మనకంటే అంటున్నాడు. అయినా రితిష ట్రైన్ రెస్టారెంట్కి తీసుకెళ్ళినా ఏం తినదు, ఇక్కడైనా ఏం తినదు. ఆమె అసలు ఫుడ్డే చక్కగా తినదండి. ఇక్కడ చూడండి ఎంతమంది ఫుడ్ బాగుందని చెప్పి రివ్యూస్ రాసి ఇచ్చిండ్రు. మా రితిష ఏమంటే ఫుడ్ అస్సలు తినదు. ఆమెకు కావాల్సింది ఏంటంటే సాఫ్ట్ డ్రింక్స్, ఏదైనా డ్రింక్ ఉంటే చాలా ఆమెకి ఆ థమ్స్అప్ ఫుల్గా తాగేస్తుంది అంతే. ఇక్కడ స్పెషాలిటీ ఏమంటే ఈ స్వింగ్స్ అంట, ఉయ్యాలలో ఊగుతూ తినొచ్చంట. అయితే ఫస్ట్ ఇక్కడనే కూర్చొని తిందామని అనుకున్నాము, కానీ ఎంతైనా ఉయ్యాల ఊగుకుంటే తిన్నికే రాదు కదా. సో నార్మల్ సిట్టింగ్ దగ్గరకు వచ్చినాం అనమాట. ఈ మధ్య ప్రతి రెస్టారెంట్కి ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది. ఈ రెస్టారెంట్వి ఇంకా రెండు బ్రాంచెస్ కూడా ఉన్నాయంట. మేము వచ్చిందైతే దిల్సుఖ్ నగర్ బ్రాంచ్కి. ఇక్కడ ప్లేట్లు కూడా కుండ కలర్లోనే ఉన్నాయి. మా తమ్ముడైతే మెనూ చూస్తుండు, రితిష బుంగమూతి పెట్టుకుంది, అలిగిందనమాట. మేము వచ్చిన పని ఏందో చేస్తున్న పని ఏందో మాకే అర్థం కాలేదు. వచ్చిందైతే చైన్ కొన్నికే, కానీ కొన్నే కొనలేదు. 3 షాపులు తిరిగినాము. ఫస్ట్ లలిత, తర్వాత తనీష్, తర్వాత ఖజానా. 3 తిరిగినాం, కానీ చైన్ అయితే తీసుకోలేదు. ఖజానాలో ఏమంటే మరీ టూ మచ్ అనిపించింది, వేస్టేజ్ అంతగానే వేసిండ్రు, లేకపోతే తీసుకునేదాన్ని, అందుకని తీసుకోలేదు. ఇక్కడ మా ఆయన మా తమ్ముడు అయితే ఏం ఆర్డర్ పెట్టాలా అని చెప్పి డిస్కస్ చేసుకుంటున్నారు. బేసికలీ మా ఆయన చాలా సైలెంట్ అనమాట, ఇంట్రోవర్ట్ టైపు, ఎక్కువగా మాట్లాడరు. ఈవెన్ నాతో మాట్లాడడానికి కూడా చాలా టైం పట్టింది. ఆయనకి సోషల్ మీడియా అంతగా నచ్చదంట. ఆయన వాట్సాప్లో డీపీ కూడా పెట్టుకోరు అసలు. అండ్ ఇక్కడ చూడండి రేట్స్ ఎట్లా ఉన్నాయో, నాకు కొంచెం ఎక్స్పెన్సివే అనిపించినాయి. మా వాళ్ళు అయితే 2 స్టార్టర్స్ చెప్పిండ్రు. స్టార్టర్ ఎందుకు, డైరెక్ట్గా బిర్యానీ చెప్పొచ్చు కదా అని నేను అన్నా. అండ్ ఇక్కడైతే 2 డ్రింక్స్ వచ్చినాయి. మా రితిషాకి అవి 2 ఆమెకే కావాలంట. మా అత్త చూడండి మొహం ఎట్లా పెట్టేసిందో. రితిష ఇట్లాంటి డ్రింక్స్ ఇష్టం వచ్చినట్టు తాగేస్తుంది, గొంతులు పట్టేస్తాయి అనమాట ఆమెకి. అదొక బాధ, టాన్సిల్స్ అవుతాయి అని చెప్పేసి. తాగక బిడ్డ ఒకటి ఇచ్చేసే అంటే అస్సలు వినట్లేదు చూడండి, 2 నాకే కావాలనేసి అంటుంది. అండ్ మా తమ్ముడిని నేను అడుగుతున్నా, Mani are you excited to taste కుండ బిర్యానీ అంటే ఎస్ అంటున్నాడు. అండ్ ఇది చూడండి ఏదో బాహుబలి థాలియో ఏమో చెప్పిండు మా తమ్ముడు. అది తింటే 1,00,000 రూపాయలు గిఫ్ట్ ఇస్తారంట, ప్రైజ్ మనీ. ఎవరైనా అంతగానం తింటారా అండి? ఎట్లా న్యాయం చేస్తారా? అంత ఫుడ్కి చేయలేరు కదా, అంత హ్యూజ్గా ఇంత పెద్ద కంచంలో పెట్టేస్తే ఎవరూ తినలేరు. సో ఆ 1,00,000 రూపాయలు ఎవరికి రావా అని నేను అనుకుంటున్నా.
ఏమో మరి ఎవరికైనా వచ్చినాయో లేదో, ఇప్పటిదాకా వస్తే అక్కడ పెడుతుండే కదా బయట, ఎవరికి రాలేనట్టున్నాయి. అండ్ మేము ఆర్డర్ చెప్పిన తర్వాత తేనికే కొంచెం టైం అయితే పట్టిందనమాట. ఈలోపు నేను వీడియో తీసుకుంటున్నా. యాక్చువల్లీ అయితే మా ఆయనను తీయొద్దనే అంటారు, ఆయనను పెట్టొద్దనే అంటారు. మరి ఫ్యామిలీ వచ్చినప్పుడు కూడా నువ్వు కనిపించవా, నువ్వు కనిపించకపోతే ఎట్లా అని చెప్పి నేను కన్విన్స్ చేసి వీడియో తీసిన అనమాట. లేకపోతే ఆయన అస్సలు ఆయనను పెట్టొద్దనేసి అంటారు. ఏదో నన్ను అస భరించలేక ఊరుకున్నారు. అదర్వైజ్ అస్సలు వద్దు పెట్టకు అంటే పెట్టకనేసి అంటారు. ఈవెన్ ఎంగేజ్మెంట్ వీడియో పెట్టనీకే కూడా చాలా కన్విన్స్ చేసి నిన్ను ఓన్లీ 30 సెకండ్సే పెట్టినా అని చెప్పి అప్పుడు పెట్టినా అనమాట. ఇక్కడైతే మేము ఆర్డర్ చేసింది వచ్చేసింది. చికెన్ అయితే ఫస్ట్ వచ్చింది, తర్వాత ప్రాన్స్, చికెన్ యావరేజ్ ఉండే, ప్రాన్స్ అయితే బాగుండే, గోంగూర ప్రాన్స్ అంట అవి. యాక్చువల్లీ ఈ చికెన్ కంటే మా అక్క చేసే చికెన్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అంటే ఎవరి ఇంటి భోజనం వాళ్ళకి ఇష్టం కదా, నాకు మా అక్క చేతి వంట అంటే ఇష్టము. అది కూడా చేస్తుంది ఇట్లా పెప్పర్ చికెన్ అని చెప్పేసి మిరియాలు అన్నీ దంచి అవన్నీ మసాలాలు వేసి చేస్తుంది. మా రితిషాకి ఒక ముక్క వేస్తే తినలే చూడండి, ఆ ప్లేట్ పక్కన పెట్టేసి ఫ్రెష్ ప్లేట్ పెట్టుకుంది. అండ్ కుండ బిర్యానీ అయితే వచ్చింది. మేమేమనుకున్నామంటే వీళ్ళు అప్పటికప్పుడు కుండలో వండి తెస్తారు అనుకున్నాము, కాదంట వండింది కుండలో పెట్టుకొని వస్తారంట. ఇక్కడ అందరం ఎందుకు నవ్వుతున్నామంటే మా అత్త అడుగుతుందనమాట, కుండ ఇస్తారా మాకు తర్వాత అని చెప్పేసి. ఇయ్యరంట ఆ కుండ అట్లా. అయితే మా అత్త ఏమనుకుందంటే ఆ కుండ మనకే ఇచ్చేస్తారనుకుంది, కాదంట తీసుకెళ్ళిపోతారంట. అంటే వీళ్ళ స్పెషాలిటీ ఏమంటే అందరు గిన్నెలో తీసుకొచ్చి సర్వ్ చేస్తారు కదా, వీళ్ళు కుండలో తీసుకొచ్చి సర్వ్ చేస్తున్నారు అంతే. ఒక చికెన్ దమ్ బిర్యానీ, ఒకటేమో ఫ్రై పీస్ బిర్యానీ చెప్పినాం. రెండు సిమిలరే అనిపించినాయండి నాకు. టేస్ట్ అయితే నాకు నార్మల్గానే అనిపించింది, అంత స్పెషల్గా ఏం అనిపించలేదు. యాక్చువల్లీ ఈ ఇన్స్టా రీల్స్ మా తమ్ముడు చూస్తాడు కదా ఫుడ్వి, దాంట్లోనంట ఈ రెస్టారెంట్ గురించి చూసిండంట, నాయుడు గారి కుండ బిర్యానీ అని చెప్పేసి. బాగుంటుంది అక్క బాగుంటుంది అక్క అని చెప్పిండు, కానీ అంతగా ఏం లేదు, నార్మల్గా అనిపించింది నాకైతే. ఏమో నాకు ఎందుకో బయటి ఫుడ్స్ అసలు అంతగా నచ్చవు. నేను మా వాళ్ళకి ఏం చెప్పినా అంటే ఇదే లాస్ట్ రెస్టారెంట్లో తినడం, ఇంకెప్పుడు తినొద్దు, ఏం కావాలన్నా నేనే ఇంట్లో వండి పెడతా అని చెప్తున్నాను అనమాట. బేసికలీ నాకు బిర్యానీ చేయడం అయితే మంచిగా వస్తుంది, చికెన్ ఫ్రై కూడా వస్తుంది, చికెన్లో అన్ని వెరైటీస్ వస్తాయి ఆల్మోస్ట్. అండ్ ఏదైనా రాకపోయినా యూట్యూబ్లో చేసి ట్రై చేసే అంత క్యాపబిలిటీ నాకుందని నేను అనుకుంటాను అనమాట. ఇక్కడ చూడండి నా మొహం ఎట్లా పెట్టేసుకున్నా, అంత కాస్ట్ పెట్టి తీసుకురు ఏం బాగాలేదు అని చెప్పేసి అంటున్నా అనమాట నేను. ఎందుకో నాకు నచ్చలేదు, యావరేజే అనిపించింది. ఇంట్లో మా అక్క చేతి బిర్యానీ, నా చేతి బిర్యానీ తిని తిని నాకు ఆ బిర్యానీ అలవాటు అయిపోయినట్టుంది. ఎక్కడ బిర్యానీ తిన్నా ఆ టేస్ట్ నాకు నచ్చట్లేదు. మెహఫిల్లో తిన్నుంటిమి అప్పుడు అది నచ్చలేదు, పిస్తా హౌస్లో తిన్నుంటిమి నా ఎంగేజ్మెంట్ అప్పుడు అది నచ్చలేదు, అండ్ ఇప్పుడు ఇది కూడా నచ్చలేదు. క్వాంటిటీ కూడా తక్కువనే ఇచ్చినట్టు అనిపించింది. తినడం అయితే అయిపోయింది.
ఇంకా నేనైతే హెయిర్ స్టైల్ ఇట్లా చేంజ్ చేసిన అనమాట. యాక్చువల్లీ నేనైతే ఇట్లా లూజ్ వేసుకుందాం ఎక్కడికన్నా బయటికి పోతే అన్నట్టు ఆ హెయిర్ స్టైల్ చేసుకున్నా, కానీ ఎప్పుడు క్లిప్ అన్నా పిన్స్ అన్నా లేకపోతే పోనీటైల్ అన్నా వేసుకుంటా అనమాట. మా రితిష అయితే బయటికి వచ్చి గోలీ సోడా తాగుతుంది. గోలీ సోడా బయట 20 రూపీస్ అండి, ఇక్కడ 55 రూపీస్ అంట. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర గోలీ సోడా అయితే 15 రూపాయలే అసలు. సరూర్నగర్ కట్ట మీద 20 ఉంటాయి, 25 కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ చూడండి బిల్ అయితే వాచిపోయింది, 1800 చిల్లర అయింది అనుకుంటా. అవును. అండ్ సోంపు ఇచ్చిందనమాట. నేనైతే ఇక్కడ మిర్రర్లో వీడియో తీసుకుంటున్నా. మిర్రర్ చూడంగానే నాకు వీడియో లేకపోతే ఫోటో తీయబుద్ధి అవుతుంది. అండ్ ఇప్పుడు చూడండి మా రితిష మొహం వెలిగిపోతుంది. వచ్చినప్పుడు పైనకి వచ్చినప్పుడు మొహం మార్చుకుంది కదా, ఇప్పుడు మంచిగా ఉండి ఫోటోలు దిగింది. అండ్ మేము కొన్ని సెల్ఫీస్ కూడా తీసుకున్నాం అక్కడ. అండ్ బయటికి అయితే వచ్చేసినాము. అప్పటికి లేట్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోవాలి. మా ఆయనకు తెల్లారి ఆఫీస్ ఉంది, ఆయనకు లేట్ అయిపోతుంది, ఆయన ఇంటికి పోవాలని చెప్పి ఇంకా జల్దీ జల్దీ స్టార్ట్ అయిపోయింది.
కానీ చైన్ అయితే కొనలేదు, మళ్ళీ రావాలి చైన్ కోసము. ఏ షాప్లో కొనాలో నాకు అసలు క్లారిటీయే లేదు, ఎక్కడ కొనాలో అర్థం అవుతలేదు. అండ్ మా అత్త మణికంఠ అయితే ఒక బండి మీద, నేను రితిష మా ఆయన ఇంకో బండి మీద ఉన్నామన్నమాట. మా ఆయనకు చాలా లేట్ అయిపోతుందని చెప్పి ఇక్కడ సగం దారిలో నేను దిగేసిన.
అక్కడ ఒక ఆంటీ కూర్చున్నారు, పాపం అందరినీ అడుక్కుంటున్నారు. మా రితిషకి ఏమనిపించిందో ఏమో, తన దగ్గర 20 రూపీస్ నోట్ ఉంటే పోయి ఆ ఆంటీకి ఇచ్చేసి వచ్చింది. అండ్ ఇక్కడ నుంచి మా తమ్ముడే ఎక్కించుకుంటుండు మా అందరినీ. ఒక బండి మీద ఇంతమంది ఎక్కుతారా అక్క అనేసి మళ్ళీ కామెంట్స్ చేస్తారు. తప్పలేదండి, ఎందుకంటే అప్పటికి చీకటి అయిపోయింది కదా, సో అందరం బండి మీదే వచ్చేసినాం అనమాట. చాలానే లేట్ అయిపోయింది అప్పటికి. ఇంకా ఇంటికి వచ్చేసినాము. అక్కడ నుంచి దగ్గరనే మా ఇల్లు, ఒక 10 నిమిషాలే మలక్పేట నుంచి సైదాబాద్కి అంతే. ఇంటికి వచ్చే వరకు ఇంత రాత్రి అయింది. పోయిన పని అయితే కానీ కాలేదు, మళ్ళీ పోవాలి. గోల్డ్ ఎలా తీసుకుంటున్నారు అక్క, మనీ ఎక్కడ అక్క అని చెప్పి కమెంట్స్ అయితే చేస్తారు. I know, కానీ అది తర్వాత చెప్తా, కమెంట్స్లో చెప్పలేను, ప్లీజ్ don't ask అండి. అండ్ ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. అండ్ టైం చూసిండ్రా ఎంత అవుతుంది, 10:30 అవుతుంది అనమాట. సాయంత్రం పోయినాం, ఇప్పుడు వచ్చినాం మేము.